Nagasree Diary subscribers అందరికీ నమస్కారం. So silk mulmul cotton sari episode అయిపోయింది. నెక్స్ట్ ఖాదీ కాటన్స్తో మీ ముందుకు వచ్చాను. సో ఖాదీ కాటన్స్లో ఈరోజు మనకి complete thread weave, zari weaving and plain khadi cotton saris ఇలా వేరీ డిజైన్స్ అయితే చూపిస్తున్నామండి. సో కాటన్ సారీ మేళా స్టోర్స్లో చాలా బాగా జరుగుతుంది. ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు మంచి రెస్పాన్స్ అయితే మీకు ఇచ్చారు. So thank you so much. So ఈ దీన్ని పెట్టి ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఇన్ కాటన్స్ అయితే మేము అప్డేట్ చేస్తూనే ఉన్నాము. సో స్టోర్స్ని విజిట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ కూడా తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఫస్ట్ డిజైన్ అండి. మీ అందరికీ చాలా ఫెమిలియర్ అయిన design, polka dot weave khadi cotton sari. ఇది చాలా ట్రెండింగ్ అయిన సారీ కూడా ఇది. సో ఇది ఎలా అంటే మనకి బార్డర్ గోల్డ్లో వస్తుంది, బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్స్ ఉంటుంది. కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది మనకి సారీలో ఉంటుంది. పర్పుల్ కలర్ పళ్ళు అండ్ సేమ్ అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. సో ఇందులో ఇప్పుడు చాలా క్వాలిటీ వేరియేషన్స్ మార్కెట్లో వచ్చింది. మా క్వాలిటీ మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. ఫస్ట్ నుంచి ఒకటే క్వాలిటీ అండ్ ఒకటే ప్రైజింగ్ మెయింటైన్ చేస్తున్నాము. ఇవి అయితే price nine ninety free shipping. So ఇందులో కలర్స్, సో ఇది బాడీ అండ్ ఇది పళ్ళు అండి. సేమ్ అదే కలర్ బ్లౌజ్ అనేది మనకు సారీలో వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ బ్లాక్కి ఆరెంజ్. సో ఇవి five colours. So five colours ఇప్పుడు చూపిస్తున్నాం. ఇది కాకుండా ఇంకా కలర్ ఆప్షన్స్ అయితే మీకు స్టోర్స్లో అవైలబుల్ ఉంటుంది. ఇది నెక్స్ట్ వన్ అండి. ఇది khadi mulmul saris, just plain saris. దీని మీద మీరు ప్రింట్ లేకపోతే సేమ్ ప్లెయిన్ సారీస్కి మనం ఏదైనా ప్రింటెడ్ బ్లౌజెస్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇవి చాలా చాలా ట్రెండింగ్గా ఉన్న సారీస్ అండి. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ స్మూత్ ఫైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఖాదీ మల్మల్ సారీస్ అని చెప్తాం, ఎందుకంటే ఖాదీ అండ్ మల్మల్ బ్లెండ్ చేసి చేసిన సారీస్. వీటికి బ్లౌజెస్ ఉండవు, ఓన్లీ ఫ్యాన్సీ టాజిల్స్ ఉంటాయి. సో మీరు పింక్ కలర్లో లేకపోతే వైట్ కలర్లో మీ ఇష్టం ఏదైనా మీరు వేసుకోవచ్చు. అలాంటి బ్లౌజెస్ ట్రై చేయొచ్చు. అండ్ ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఎందుకంటే ఇది చాలా డిమాండ్ ఉంది కాబట్టి చాలా కలర్స్తో వస్తుంది. Only nine ninety nine, triple nine ప్రైసెస్లో వస్తున్న సారీస్ ఇవి. Plain saris with fancy tassels. ఇవి కలర్ కాంబినేషన్స్. సో ఖాదీ మల్మల్ సారీస్లో మీకు లైట్ డార్క్ ఏదైనా ఉంటుంది. బోత్ the స్టోర్స్లో ఈ స్టాక్ అయితే అవైలబుల్ ఉంటుంది మీకు. ఇవి కలర్స్. యాక్చువల్లీ నాకు తెలిసి ఒక ట్వంటీ కలర్స్ పైన ఇక్కడ ఉంది. సో జస్ట్ మీకు చూపిస్తాను. సో కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్లో కూడా సారీ వస్తుంది, లేకపోతే ఇలా ప్లెయిన్లో కూడా సారీ ఉంటుంది. సో ఈ సారీ మెయిన్ మన క్రియేటివిటీకి తగ్గినట్టే మనం డ్రేప్ చేసుకోవచ్చు, ఎందుకంటే కలర్స్ ప్లెయిన్ ఉంటుంటే మనం బ్లౌజెస్ డిఫరెంట్ డిఫరెంట్ వేసుకోవచ్చు. నాకు తెలిసి ఒక థర్టీ కలర్స్ ఉన్నాయండి. ఇవి మొత్తం ఖాదీ మల్మల్లో ఉన్న కలర్స్.
సో లైట్ షేడ్, కొన్ని సారీస్కి సేమ్ అదే కలర్ బార్డర్ వస్తుంది, కొన్ని సారీస్కి ఇలా కాంట్రాస్ట్ కలర్ బార్డర్ అనేది వస్తుంది. ఇవి కలర్స్. అండ్ ఇది చాలా ట్రెండింగ్. సో మీ అందరికీ ఇవి తెలుసు, ఈ సారీ గురించి తెలుసు. సెలబ్రిటీస్ నుంచి చాలామంది ఈ సారీస్ని డ్రేప్ చేసుకుంటున్నారు. ఆ saris two thousand three thousand రేంజ్లో మీకు మార్కెట్లో ఉంటుంది. మేమైతే యాజ్ యూజువల్ హోల్సేల్ ప్రైసింగ్లో ఓన్లీ ట్రిపుల్ నైన్ ప్రైసింగ్, అది కూడా విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. సో హోల్సేల్ కాబట్టే మీకు ఇన్ని కలర్ ఆప్షన్స్ మేము ఇవ్వగలుగుతున్నాం. ఇవి కలర్స్. సింగిల్ డిజైన్లో more than thirty colour option నేనైతే ఇప్పుడు చూపించాను మీకు. నెక్స్ట్ డిజైన్ అండి. ఇదేంటంటే మనకి మధ్యలో పోర్షన్ ప్రింటెడ్ పోర్షన్ వస్తుంది, మళ్ళీ రెండు సైడ్లో ప్లెయిన్ పోర్షన్ అనేది వస్తుంది. పళ్ళు కూడా కంప్లీట్ ప్రింటెడ్ ప్యాటర్న్లో పళ్ళు. ఇందులో కూడా మనకి బ్లౌజెస్ ఉండవు, మల్టీ కలర్ బ్లౌజెస్తో మనం పేరప్ చేసుకోవచ్చు. ఇందులో ఇవి కలర్స్. సో ఇది middle portion of the sari, both sides ఇలాంటి ప్రింట్ వస్తుంది. ఇది కూడా సేమ్ అందులో ఇంకొక కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చి ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది ఎంబ్రాయిడర్డ్ ఖాదీ కాటన్ సారీ అండి. బాడీ మొత్తం మనకి ఇలాంటి ఎంబ్రాయిడరీ వస్తుంది. ఇలా మనకి white mustard and pink colour combination ఎంబ్రాయిడరీతో body మొత్తం వస్తుంది. ఇందులో కూడా మనకి టాజల్స్ ఉంటుంది సారీలో. ఇది half and half sorry half and half pattern sari అండి. ఇది పైన మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది, కింద మనకి ప్లెయిన్ ఉంటుంది. ప్లీట్స్ పోర్షన్లో ప్లెయిన్ వస్తుంది. ఇది కలర్ కాంబినేషన్ లెవెన్ ఫిఫ్టీ ప్రైజింగ్లో ఇది కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది peacock blue, dark peacock blue బేస్లో సారీ. ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. పైన పళ్ళు పోర్షన్ మొత్తం ఇలాంటి హార్డ్ బుట్టి అనేది వస్తుంది. సో బ్లౌజ్ అండ్ ప్లీట్స్ అయితే ఇది ప్లెయిన్, సేమ్ అదే ప్రైజింగ్ లెవెన్ ఫిఫ్టీ. సో ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇవి కలర్ కాంబినేషన్. సో ఇవన్నీ half and half pattern. So కింద ప్లీట్స్ ప్లెయిన్ ఉంటుంది, బాడీ పైన పళ్ళు మనకి ఎంబ్రాయిడరీతో ఉంటుంది. సో ఇవి కలర్స్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, sequence work khadi cotton sari. So ఇది కొంచెం ట్రెండీగా ఈవినింగ్ పార్టీస్కి కట్టుకోవడానికి బాగుంటుంది. బాడీ మొత్తం I mean పైన పళ్ళు పోర్షన్ మొత్తం ఈ చెక్స్ ప్యాటర్న్ సీక్వెన్స్ అనేది వస్తుంది. Pleats plain. So ఇలా ప్లెయిన్గా మనకి ప్లీట్స్ పోర్షన్ అనేది ఉంటుంది. సేమ్ అదే ప్రైస్ రేంజ్ లెవెన్ ఫిఫ్టీ. ఇంకొక షేడ్, టూ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి, సేమ్ ప్రైస్.
ఇది ఏంటంటే మనకి నారాయణపేట్ శారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే ప్యాటర్న్, కానీ ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. బార్డర్ సాటిన్ బార్డర్, తర్వాత thread weaving border, body plain ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ మెరూన్ కలర్లో పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్ అనేది శారీలో వస్తుంది. సో ఇందులో colours cream with red, grey with pink, ఇవి two colour combinations. Price range twelve fifty. Next ఇది ఎల్లో కలర్ శారీ అండి. లైట్ ఎల్లో బేస్లో చెక్స్ ప్యాటర్న్ ప్రింట్ అయితే బాడీకి వచ్చింది. ఇది ట్రెడిషనల్ ఖాదీ శారీ. సో దీంట్లో మనకి మధ్యలో ఇలా లైన్స్ ప్యాటర్న్ అనేది మనకి ఒక వీవింగ్ ప్యాటర్న్ లాగా వచ్చింది. Contrast colour border, ikat printed పళ్ళు, సేమ్ అలాంటి ప్యాటర్న్లోనే బ్లౌజ్. సో ఇందులో colours black colour, white with grey, purple with peach. Next ఇది క్రీమ్ బేస్. క్రీమ్ బేస్కి ఇది మళ్ళీ మనకి కాంట్రాస్ట్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. Price range thirteen hundred. ఇది నెక్స్ట్ డిజైన్ అండి ఖాదీలో purple colour khadi cotton sari. ఇందులో కూడా బాడీ మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది, కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్తో వస్తుంది. సో విత్ బార్డర్తో ఈ సారీస్ అయితే ఉన్నాయి. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ బేస్ మెరూన్ కలర్ బేస్లో పళ్ళు ఉంటుంది. Blouse is running. వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. నేవీ బ్లూ విత్ పీచ్, తర్వాత ఆలివ్ గ్రీన్కి orange, white with red, and ఇది క్రీమ్ షేడ్కి రెడ్, నేవీ బ్లూ కలర్. ఇది బ్లూ కలర్ అని చెప్పొచ్చు, బ్లూకి పింక్. ఇది next pattern ikat printed khadi cotton sari. So ఇందులో బాడీ మొత్తం ప్రింటెడ్ ప్యాటర్న్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి కొంచెం హైలైటెడ్గా ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది పళ్ళుకి ఇచ్చారు. ఇవి చాలా ట్రెండింగ్ అని చెప్పొచ్చు. ప్లస్ చాలామంది మా స్టోర్స్లో ఇవి తీసుకుంటారు, ఎందుకంటే ఇది ట్రెడిషనల్, మనకి ట్రెడిషనల్ అండ్ ట్రెండీ ప్యాటర్న్, అన్ని ఏజ్ గ్రూప్ కూడా ఇది బాగుంటుంది. అందులో ఇవి కలర్స్. ఇవి కూడా price range thirteen hundred. Pink with purple, తర్వాత green, yellow with green, four colour combinations.
టిష్యూలో ఖాదీ సారీ అండి. Khadi cotton and tissue fabric blend చేసి ఈ సారీ ఉంటుంది. సో ఏదైనా కొంచెం మనం పార్టీస్కి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా ఈ సారీస్ని మనం డ్రేప్ చేసుకోవచ్చు. బాడీ మొత్తం డ్యూయల్ షేడ్లో ఎంబ్రాయిడరీ వచ్చింది, గోల్డ్ జరీ వీవ్ బార్డర్. అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ బ్రౌన్ కలర్లో పళ్ళు. బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది కూడా అన్ని ఏజ్ గ్రూప్ ఏజ్ గ్రూప్కి బాగుంటుందండి. Fifteen hundred price range. ఇది కలర్స్. ప్యారెట్ గ్రీన్కి ఇది. సో పళ్ళులో ఈ ప్రింట్స్ వస్తుంది, బాడీ అయితే మనకి వేరే కలర్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది hand painted khadi cotton sari. So ఖాదీస్లో మొత్తం హ్యాండ్ పెయింటెడ్ ప్యాటర్న్స్లో వస్తుంది. హ్యాండ్ పెయింటెడ్ ప్యాటర్న్ అనేది చాలా ఫేమస్ అయినది మనకి ఖాదీలోనే ఉంటుంది. సో ఇలాంటి పెయింటెడ్ ప్యాటర్న్స్ ఉన్నాయి. దీనికి మనకి మోస్ట్లీ రన్నింగ్ బ్లౌజెస్ వస్తుంది. సో ఈ బ్లౌజ్కి వెళ్ళండి, లేకపోతే కాంట్రాస్ట్ ఈ పెయింట్లో ఉన్న ఏ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు, అది కూడా బాగుంటుంది. ఇవి colour combination black, yellow. Price thirteen fifty. Next design అండి. ఇది అగైన్ ఖాదీ మల్మల్ సారీ. సో ఈ ఫ్యాబ్రికే మనకి డిఫరెంట్గా ఉంటుంది. చాలా సాఫ్ట్, చాలా లైట్ వెయిట్, చిన్నగా ఉంటుంది మనకి సారీయే చిన్నగా ఉంటుంది. I mean చిన్నగా అంటే మనకి ఫోల్డింగ్ చేసినప్పుడు అంత ఫైన్గా ఉంటుంది. Five and half meters length అయితే సారీలో ఉంటుంది. సో బాడీ మొత్తం ఇది, మొత్తం ఓవరాల్ బాడీకి ఇదే ప్రింట్. ఈ సారీస్కి మనకి బ్లౌజెస్ రావు. ఇవి colour combination olive green and again white with black colour sari. Price fourteen fifty. Same అదే ఖాదీ మల్మల్ ఫ్యాబ్రిక్ మీద పోల్కా డాట్, ఇది వచ్చి పెయింటింగ్ అండి. బాడీ మొత్తం పెయింటింగ్ చేశారు. సో బ్లాక్ బేస్ మీద ఇది ప్రింట్ కాదు, పెయింటెడ్ ప్యాటర్న్ సారీ. మెరూన్ కలర్లో బార్డర్ అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కూడా సేమ్ అదే ప్రింట్, ఇలాంటి ఫ్యాన్సీ టాసల్స్ వస్తుంది. ప్రైస్ రేంజ్ అయితే ఫోర్టీన్ ఫిఫ్టీ. సో ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Pink with purple, mustard with black, white with blue, yellow with red. తర్వాత ఇది మనకి ఒక ఆరెంజ్కి బ్లాక్ కలర్, గ్రీన్కి ఇది మల్టీ కలర్ వచ్చింది, వైట్ అండ్ ఎల్లో. సో ఇవి మొత్తం కలర్స్.
Next ఇది కూడా ట్రెడిషనల్ ప్యాటర్న్ అండి. నారాయణపేట సారీస్ అనే చెప్పొచ్చు. పెద్ద బార్డర్తో వస్తుంది. సో పెద్ద బార్డర్తో బాడీ ప్లెయిన్ ఉన్న khadi cotton sari, contrast colour పళ్ళు, సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అనేది సారీలో ఉంటుంది. సో ఇందులో కలర్స్ చూద్దాం. ఇవి price range fourteen fifty. Grey with pink, sky బ్లూకి పింక్, క్రీమ్ షేడ్, ఆరెంజ్కి pink colour combination, yellow with pink. So ఇవి మొత్తం కలర్స్. ఇది కూడా సేమ్ అదే price range fourteen fifty. Next ఇది చిన్న బార్డర్తో ఉన్న కన్ ఖాదీ కాటన్ సారీ అండి. ఇది కూడా ట్రెడిషనల్ ప్యాటర్న్. ఇది అయితే ఖాదీ అన్నప్పుడు ఈ ప్యాటర్నే అందరికీ గుర్తుకుంటుంది, అలాంటి ప్యాటర్న్ ఇది. సో ఎప్పుడూ ఉంటాయి ఎవర్ గ్రీన్ ప్యాటర్న్స్. ఇది పళ్ళు, పళ్ళు కూడా మనకి జామ్దాని ప్యాటర్న్ వీవింగ్ వచ్చింది. బ్లౌజ్ రన్నింగ్. ఫైన్ ఫ్యాబ్రిక్ అనేది మీకు ఇందులో తెలుస్తుంది, ఖాదీ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది అనేది. ఇంత ఫైన్ క్వాలిటీ అండి. ఫైన్ క్వాలిటీకి మీకు హోల్సేల్ ప్రైసింగ్లోనే ఈ శారీస్ అయితే ఉంటుంది. ఇది కలర్. ఇందులో హైలైట్ అయితే మనం పళ్ళు అని చెప్పొచ్చు, ఎందుకంటే పళ్ళు మొత్తం మనకి జామ్దాని ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. Price only fifteen hundred. Next pattern green కలర్లో కాంట్రాస్ట్ మెరూన్ షేడ్లో ఉన్న ఖాదీ కాటన్ సారీ. బాడీ మొత్తం మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. పళ్ళు కూడా సేమ్ అలాంటి స్టైల్ వీవింగే, కొంచెం మనకి ఎక్కువ పళ్ళులో వస్తుంది. ఈ సారీస్ అన్నిటికీ మనకి రన్నింగ్ బ్లౌజే ఉంటుంది. ఇది blouse. Colours black with pink and ఇది పింక్ విత్ బ్లూ. సో ఇవి colour combination. Price fifteen hundred. So ఇది ఎలాంటి ప్యాటర్న్ అంటే బాడీలో మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది, బార్డర్స్లో ప్రింటెడ్ ప్యాటర్న్ అనేది ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్ కూడా చిన్న బార్డర్ అనేది వస్తుంది. అది కాకుండా పెద్ద ఇకత్ వీవింగ్ బార్డర్ అనేది సారీలో ఉంటుంది. ఇది పళ్ళు, రెడ్ బేస్ మీద కంప్లీట్ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగ్. సో ఇది ప్రైస్ రేంజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇందులో ఇవి కలర్స్, బ్లాక్ విత్ బ్లూ, క్రీమ్కి మెరూన్, వైట్ విత్ రెడ్, ఇది మస్టర్డ్కి red, baby pink with grey, sky blue with grey and ఇది గ్రీన్ విత్ రెడ్. ఇవి కలర్ కాంబినేషన్. ప్రైస్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్.
సో ఇది కొంచెం డిఫరెంట్గా బార్డర్లో ఇక్కత్ వీవింగ్ వచ్చిందండి. పెద్ద బార్డర్స్ వచ్చింది. మళ్ళీ బాడీ అయితే మనకి ఇలా ఎంబ్రాయిడర్డ్ ప్యాటర్న్ అనేది బాడీకి వస్తుంది. So gold zari weaving and ikat weaving అనేది బార్డర్కి ఉంటుంది. బాడీ మనకి ఇలాంటి స్టైల్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. సో పళ్ళు కూడా అలాంటి ప్యాటర్న్ అండ్ ఇది బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇందులో కలర్స్ చూద్దాం. సింగిల్ షేడ్ అవైలబుల్ ఉంది. మల్టిపుల్స్ ఉంటాయి మీకు. ప్రైస్ రేంజ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇవి కలర్ కాంబినేషన్. బ్రౌన్ కలర్ సారీకి బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్, బార్డర్ అయితే మనకి గంగా జమున కాన్సెప్ట్ అనేది ఉంటుంది. ఇది బార్డర్ అండ్ పళ్ళు కూడా సేమ్ గ్రీన్ కలర్ బేస్ మీద complete multi colour thread weaving కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి గంగా జమున ప్యాటర్న్ ఉంటుంది. So dark shade and light shade colour కాంబినేషన్స్లో వస్తుంది ఈ సారీస్. ప్రైస్ వచ్చి సిక్స్టీన్ నైంటీ. ఇవి కలర్ కాంబినేషన్. బ్లూ కలర్లో checks pattern print with ikat weave border. ఇది కాన్సెప్ట్ అండి ఈ సారీకి. ఇవి కూడా ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్ వీవింగ్. ఇది ikat pattern print for the pallu. దీనికి బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. చాలా క్లాసిక్ ఉంది ఈ సారీ. ట్రెడిషనల్ ఖాదీ సారీస్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళకి ఈ సారీస్ చాలా బాగా నచ్చుతుంది. ఇవి కలర్ కాంబినేషన్. ప్రైస్ రేంజ్ అయితే సేమ్ అదే sixteen ninety price range. Doctors, lecturers, teachers, government employees ఎవరికైనా బాగుంటుంది ఈ సారీస్. ఇవి షేడ్స్. వైట్ బేస్ మీద ఖాదీ కాటన్ సారీ అండి. చాలా ఫైన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా Ganga Jamuna pattern border, pink with orange colour కాంబినేషన్లో కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్లో ఉన్న సారీ. ఇది పళ్ళు. పళ్ళులో again pink and orange colour, same అదే కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి సేమ్ అలాంటి ప్యాటర్న్ అనేది వచ్చింది. సో ఇందులో కలర్స్. సో ఇవి price range sixteen ninety. Fabric చాలా స్మూత్ ఉంటుందండి అండ్ ఫైన్ ఫ్యాబ్రిక్స్లో వచ్చిన ఖాదీ కాటన్ సారీస్. డిజైన్ కూడా ఎక్స్క్లూజివ్గా మీకు ఉంటుంది.
ఇది ఏంటంటే మనకి ప్రింట్ అండ్ ఎంబ్రాయిడరీ కలిపిన khadi cotton sari. Temple pattern weave borders, కింద చెక్స్ ప్యాటర్న్ ప్రింట్, పైన ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ, ఇవి మొత్తం ఈ సారీలో ఉంటుంది. అండ్ అగైన్ బడ్జెట్ ప్రైసింగ్లోనే సారీ వస్తుంది. పళ్ళు అయితే printed pattern, blouse running blouse. So బ్లౌజ్లో కూడా సేమ్ మనకి చీరలు ఉన్న అదే ప్యాటర్న్ అనేది కంటిన్యూ అవుతుంది. Price sixteen ninety. ఇందులో ఇవి కలర్స్, రెండు colour combination and ikat printed pallu. Next design అండి. వీవింగ్ ప్యాటర్న్ అనేది బాడీ మొత్తం మల్టీ కలర్ వీవింగ్ ప్యాటర్న్ ఉంటుంది. బార్డర్ అయితే షేడెడ్ బార్డర్ ప్యాటర్న్లో వస్తుంది. సో చిన్న చిన్న ఫ్లోరల్ బుట్టీస్ బాడీ మొత్తం వచ్చింది. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగ్. ఇది బ్లౌజ్. సో ఇందులో కలర్స్ చూద్దాం. Yellow with blue colour combination sari. Price eighteen hundred. Navy blue colour combination, contrast maroon కలర్లో పైపిన్ బార్డర్. చాలా బాగుంటుంది ప్యాటర్న్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్, సాఫ్ట్, కంఫర్టబుల్. ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్. సో పళ్ళులో మీకు వీవింగ్ అని చెప్తే ఎంబ్రాయిడరీ అని చెప్తున్నాం కదా, ఇది బ్యాక్ సైడ్ ఎంత ఫినిషింగ్ చూడండి. ఫినిషింగ్ చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి ఫైన్ ఫ్యాబ్రిక్. ఇది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ గ్రేకి మెరూన్. ప్రైస్ అయితే ఎయిటీన్ నైంటీకి వస్తుంది. సో ఖాదీలో ఈరోజు కొన్ని వెరైటీస్ చూపించాము. ఇది కాకుండా ఇంకా చాలా varieties of khadi cotton saris మా స్టోర్స్లో ఉంటుంది. వెబ్సైట్లో కూడా మీరు డైరెక్ట్ పర్చేస్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ఆఫర్స్ మీకు వెబ్సైట్లో కూడా ఉంటుంది. సో ఫైవ్ థౌసండ్ పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. అండ్ టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫ్తో పాటు ఒక సారీ కూడా మీకు ఫ్రీగా వస్తుంది. సో తప్పకుండా ఈ ఆఫర్స్ని అవైల్ చేసుకోండి. వెబ్సైట్, వాట్సాప్ అండ్ రెండు స్టోర్స్ ఎక్కడైనా మీరు వెళ్ళి ఈ సారీస్ని మీరు తీసుకోవచ్చు. Thank you.